నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
డ్రగ్స్, బెట్టింగ్ యాప్స్, మహిళలపై దాడులపై పోలీసులు ఉక్కుపాదం మోపాలి ఎమ్మెల్యే దేవా. వరుస దొంగతనాలకు పాల్పడుతున్న అంతర్రాష్ట్ర దొంగల ముఠాను సిక్కోలు జిల్లా పోలీసులు పట్టుకున్నారు. డోర్నకల్ నియోజకవర్గ వ్యాప్తంగా రాత్రి వచ్చిన అకాల వర్షానికి నేల కొరిగిన వరి పంట, తడిసిన ధాన్యం. డెబ్బై వేలు లంచం తీసుకుంటూ ఏసీబీకి చిక్కిన అధికారి. బీఆర్ఎస్ ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి వ్యాఖ్యల వెనుక కేసీఆర్. డోర్నకల్ నియోజకవర్గ వ్యాప్తంగా రాత్రి వచ్చిన అకాల వర్షానికి వరి పంట నేల కొరిగింది. ఇక ధాన్యం తడిసి ముద్దయింది. కొనుగోలు కేంద్రంలో పోసిన వడ్ల రాశులపై ఆగిన నీళ్లను బకెట్లతో తోడేస్తున్నారు రైతులు. సిరోల్ మండలం కాంపల్లి గ్రామంలో సొసైటీ కొనుగోలు కేంద్రంలో తడిసిన వరి ధాన్యం స్థానిక ఎమ్మెల్యే కొనుగోలు కేంద్రాలు ప్రారంభించి వారం రోజులైనా ప్రారంభం కాని కాంటాలు. ఇక ఎలాంటి షరతులు లేకుండా సకాలంలో ధాన్యాన్ని కొనుగోలు చేసి రైతులను ఆదుకోవాలని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
పడ్డా నువ్వు
రెండున్నర నేను కూడా పడతా మరే వాళ్ళతో పాటు నేనున్నా.
నిలబడు.
డబ్బులు ఇచ్చిర్రు మొట్టమొదటి.
డబ్బులు ఇచ్చాడు, పదిహేను వేలు ఇచ్చాడు. ఈ పొలం ఇటే వదిలిపెట్టిపోయిండు.
ఇది చిన్న పడగా నాలుగైదు గంటలు పడుతుంది.
రైతులమేనా అంత ఈ వంపుగా వంపు బావిలో దిగపోయినా బాయ్ ఇగో సొరంగం
ఇలా మరీ నిలబడి ఓహో, వీళ్ళ కొత్తురి నీళ్ళు
సొరంగం పేర సొరంగాల మేర
అమ్మాయి నీ గమ్మది ఉంది మరి.
నేను ఎక్కడ అట్లా కొనుక్కొచ్చి నిన్నే రాత్రి కొనుక్కు నిన్న కొనుక్కొచ్చి ఇది కవర్ కాలే ఇంకా సరిపోలే. ప- పదిన్నర దాటి తర్వాత పబ్బట్టింది. అప్పుడు వచ్చినా వద్దాం అనుకున్నా కానీ అనుకున్నా.
డెబ్బై వేలు లంచం తీసుకుంటూ శేరిలింగంపల్లి జోనల్ మున్సిపల్ కార్యాలయంలో urban biodiversity deputy director Srinivas ఏసీబీకి చిక్కారు. శ్రీనివాస్ చార్మినార్ జోన్ ఇన్ఛార్జిగా అదనపు బాధ్యతలు నిర్వర్తిస్తున్నారు. చంద్రయానగుట్ట సర్కిల్లో నలభై ఐదు లక్షల మొక్కల కాంట్రాక్టుకు సంబంధించిన బిల్లులను క్లియర్ చేయడానికి కాంట్రాక్టర్ దగ్గర నుంచి రెండు లక్షల ఇరవై వేలు లంచం డిమాండ్ చేశారు. డెబ్బై వేలు లంచం తీసుకుంటూ పట్టుబడ్డారు. ప్రస్తుత సమాజాన్ని పట్టిపీడిస్తున్న అతిపెద్ద సమస్య డ్రగ్స్. మత్తు పదార్థాలకు బానిసైన యువత తమ భవిష్యత్తును నాశనం చేసుకుంటున్నారని ఎమ్మెల్యే దేవా వరప్రసాద్ అన్నారు. మలికిపురం మండలం లక్కవరం గ్రామంలో ఎంజీ గార్డెన్స్ లో జరిగిన డ్రగ్స్ శ్రీశక్తి యాప్ పై అవగాహన సదస్సు కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే దేవా వరప్రసాద్, కొత్తపేట డీఎస్పీ ఎస్ మురళీమోహన్ ముఖ్య అతిథులుగా పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఈ నియోజకవర్గం పరిధిలో సుమారు పన్నెండు వేల మంది విదేశాల్లో జీవనోపాధి కోసం వెళ్లారని, వారి కుటుంబాల్లో యువత వారి తల్లిదండ్రులు ఎలా కష్టపడతారనే విషయాన్ని గ్రహించలేక ఎక్కువ శాతం విలాసాలకు అలవాటు పడి వారి జీవితాలతో పాటు వారి కుటుంబాలను సైతం నాశనం చేసుకుంటున్నారని దుయ్యబట్టారు. అలాగే యువత డ్రగ్స్ బారిన పడటం, బెట్టింగ్ యాప్స్ ద్వారా ఇబ్బందులు పడటం జరుగుతుందని, అటువంటి వారిపై కఠినంగా వ్యవహరించాలని ఎమ్మెల్యే పోలీసులను కోరారు. అలాగే మహిళలపై నేరాలకు పాల్పడిన వారిపై ఏమాత్రం కూడా ఉపేక్షించకూడదని అన్నారు. ఇటువంటి పలు కార్యక్రమాలపై అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం చాలా సంతోషంగా ఉందన్నారు. డీఎస్పీ మాట్లాడుతూ యువతను మాదక ద్రవ్యాల నుంచి దూరంగా ఉంచేందుకు ప్రభుత్వం ఆధ్వర్యంలో పలు అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్టు తెలిపారు. ఇప్పుడు శ్రీశక్తి అనే మరో సరికొత్త కార్యక్రమానికి శ్రీకారం చుట్టినట్టు తెలిపారు. దీని ద్వారా మహిళల్లో చైతన్యం నింపి వారికి ఎల్లవేళలా అండగా ఉండే విధంగా తగు చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ ఆశా వర్కర్లు, డ్వాక్రా మహిళల, పోలీసులు మరియు పార్టీ శ్రేణులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
డ్రగ్స్కి వ్యతిరేకంగా, గంజాయి వాడకానికి వ్యతిరేకంగా మాట్లాడటం జరిగింది. అలాగే గల్ఫ్ బాధితుల వ్యవహారం గురించి మాట్లాడటం జరిగింది. అలాగే ఇంకా మహిళలు లేకపోతే పిల్లల వ్యవహారంలో కూడా బెట్టింగ్, క్రికెట్ బెట్టింగ్ గురించి మాట్లాడటం జరిగింది. ఇలాగా ఈ సొసైటీలో ఉండే మహిళలు, పిల్లలు వారు పడే ట్రాప్స్లో పడిపోయే పరిస్థితిని పూర్తిగా ఈ రోజున మహిళా సంఘాల సభ్యులు, అలాగే వేర్వేరు కాలేజీల్లో ఉన్న విద్యార్థినులు, ఆశా వర్కర్సు, ఇలాగా ఈ మహిళా సంఘాలతో మేము మాట్లాడటం జరిగింది. ఈ ప్రోగ్రామ్ని పోలీస్ డిపార్ట్మెంట్ వారు ఆర్గనైజ్ చేశారు. శక్తి యాప్ యూసేజ్ వాళ్ళ ఉపయోగాలను ఉపయోగాలను ఎక్స్ప్లెయిన్ చేశారు. శక్తి టీమ్స్ ఎంత రెస్పాన్సిబుల్గా పనిచేస్తాయో ఎక్స్ప్లెయిన్ చేశారు. అలాగే మహిళల యొక్క పార్టిసిపేషన్ గురించి మాట్లాడటం జరిగింది. తర్వాత ఈ గంజాయి లాంటి డ్రగ్స్ వల్ల నష్టాలు నిర్మూలించడానికి చేపట్టాల్సిన జాగ్రత్తలు ఇవన్నీ కూడా ఈ రోజున డిస్కస్ చేయడం జరిగింది. గల్ఫ్ గురించి, గల్ఫ్ దేశాల్లో ఉండేవారి సంఖ్య ఎక్కువ మా నియోజకవర్గంలో. సుమారు పది నుంచి ప పన్నెండు వేల మంది గల్ఫ్లో ఉంటారు ఈ నియోజకవర్గంలోంచి. వీరు గల్ఫ్ నుంచి పంపించే డబ్బు, లేకపోతే పేరెంట్స్లో ఒకరు గల్ఫ్లో ఉండటం, ఒకరు ఒకరు ఇక్కడ ఉండటం, లేకపోతే పిల్లలు పిల్లల్ని ఇక్కడ వదిలేసి పేరెంట్స్ ఇద్దరు కూడా గల్ఫ్కి వెళ్ళిపోవటం, ఇలాంటి సందర్భాలు. పిల్లలు ఇక్కడ ఎలా చెడిపోతున్నారు అనేది, లేకపోతే ఫ్యామిలీ సిస్టమ్ ఎలా పాడైపోతుంది అనేది, ఇవన్నీ కూడా డిస్కస్ చేయటం జరిగింది. దీనికి ఒక ఒక మెకానిజం డెవలప్ చేయాల్సింది ఉంది, ఒక హెల్ప్ లైన్ పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఈ డిస్కషన్ కూడా నడిచింది. అలాగే పిల్లల విషయంలో బెట్టింగ్ యాప్లు వాడుతున్నారు, ఎక్కువగా విశృంఖలంగా పిల్లలు నాశనం అయిపోయే పరిస్థితి కనపడుతూ ఉంది. చిన్న చిన్న పిల్లలు స్కూల్లోకి వెళ్ళే పిల్ల పిల్లలు కూడా దీని బారిన పడుతున్న పరిస్థితి కనపడుతూ ఉంది. ఇవన్నీ కూడా ఈ రోజు సుమారు ఒక ఐదు వందల నుంచి ఆరు వందలు ఏడు వందల మంది మహిళలు మహిళలందరూ కూడా ఇక్కడ కూర్చొని వాళ్ళతో డిస్కస్ చేసి ఈ విషయాలన్నీ కూడా కూలంకషంగా పోలీసు వారి సహకారంతో డిస్కస్ చేయటం జరిగింది. ఇదే నేను కోరుకుంటా ఉన్నాను, పోలీసు యంత్రాంగాన్ని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను, అయ్యా గట్టిగా ఉక్కుపాదం పెట్టండి, ఏదైతే మహిళలకు రక్షణ కావాలో, ఏదైతే డ్రగ్స్ వాడుతున్నారో, లేకపోతే ఇవన్నీ కూడా సొసైటీలో ఉన్న రుగ్మతలు, వీటిని అరికట్టాలంటే పోలీస్ యంత్రాంగం గట్టిగా పనిచేయాల్సిన అవసరం ఉంది, స్టిఫ్గా ఉండాల్సిన అవసరం ఉంది, నైట్ పెట్రోలింగ్ చేయాల్సిన అవసరం ఉంది. ఈ విషయాలన్నీ కూడా ఈరోజు డిస్కషన్లో రావటం జరిగింది. చాలా మంచి మీటింగ్ ఇవాళ జరగటం నేను గమనించాను. నేను చాలా హ్యాపీగా ఈ ఇవి కంట్రోల్ అయినట్టు కంట్రోల్ అయినట్టయితే డెవలప్మెంట్ చాలా ఈజీగా నడుస్తుంది. రోడ్స్ వేస్తున్నాం సరే బాగుంది, మంచినీళ్ళు ఇస్తున్నాం బాగుంది, లేకపోతే కరెంట్ ఇస్తున్నాం బాగుంది, కానీ ఈ సోషల్ ఇష్యూల మీద ఎలా డీల్ చేయాలి, ఇది కూడా చాలా ప్రాముఖ్యమైన విషయం. కాబట్టి తప్పనిసరిగా దీని మీద దృష్టి పెడతాం. అలాగే పోలీస్ యంత్రాంగాన్ని కూడా ముఖ్యంగా డిఎస్పీ గారిని నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను, తప్పనిసరిగా.
కొనుక్కున్నారు, నలుగురు తాగుతున్నారు. సిగరెట్ తర్వాత అంతకంటే ఇంకా ఇంకా కిక్ కావాలి, సిగరెట్ కంటే కిక్ కావాలి. అవసరమైతే ఓపియం, నల్లమందు, కొకైన్, చీప్గా వస్తుంది, గంజా వస్తుంది చీప్గా. గంజాయి ఎక్కడ పడితే అక్కడ దొరుకుతుంది. కాలేజీకి వెళ్ళిపోతున్నారు, డబ్బులు కావాలి. సినిమాలు చూసి పక్కన్న వాళ్ళ ఫ్రెండ్స్ని చూసి ఆ అదే ఆనందం అనుకుని డబ్బులు ఉండవు. అప్పుడు ఏం చేస్తున్నారు? బైక్ దొంగతనం చేస్తున్నారు పిల్లలు, కాలేజీ పిల్లలు, మేము మేము అర్థం చేసే పిల్లలు బైక్ దొంగతనం చేస్తున్నారు. బైక్ దొంగ ఆ బైక్ మీద నాలుగు రోజులు తిరుగుతున్నారు. అంతకంటే బైక్ మీద తిరిగితే బైక్ సరదా తీరిపోయింది. అంతకంటే ఎక్కువ కావాలి డబ్బులు. గంజాయి తిన్నా గంజాయి తాగాలి, దానికి డబ్బులు ఇంకా కావాలి. అప్పుడు ఏం చేస్తున్నారు? సేమ్ చైన్ స్నాచింగ్. టెంపుల్కో మసీదుకో చర్చికి వెళ్తున్నటువంటి స్త్రీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని టార్గెట్ చేసుకుని హెల్మెట్ పెట్టుకుని మన టవల్ కట్టేసుకుని చైన్ లాక్కుంటున్నారు. ఒక చైన్ లాక్కుంటే వాడికి ఈజీగా రెండు మూడు లక్షలు వస్తుంది. దాంతో వాడు ఇచ్చలవిడతాను. గంజా ఫస్ట్ గంజా తాగడానికి అలవాటు పడతారు, తర్వాత అమ్మడానికి అలవాటు పడతారు, లాభంగా లాభంగా ఉంది కానీ. కానీ ఏదో ఒక రోజున ఏదో ఒక రోజున చట్టం అంటూ ఉంటుంది, చట్టానికి పట్టుబడతారు. ఆ రోజుని వాడి భవిష్యత్తు నాశనం వాడు ఏడుస్తాడు, దాన్ని కన్నందుకు మీరు ఏడుస్తారు. నా తల్లిదండ్రులు నాకు సరిగ్గా పెంచలేదని వాడు బాధపడతా ఉంటాడు. దయచేసి కలుగుతారు అందరూ కూడా, అది మాత్రం మర్చిపోవద్దు.
వరుస దొంగతనాలకు పాల్పడుతున్న అంతర్రాష్ట్ర దొంగల ముఠాను సిక్కోలు జిల్లా పోలీసులు పట్టుకున్నారు. పలాస కాశీబుగ్గ పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగిన వరుస దొంగతనాలకు సంబంధించిన కేసులో ఉత్తరాఖండ్కు చెందిన నూర్ హసన్, ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి చెందిన ఇర్ఫాన్ అహ్మద్, అబ్దుల్ గఫర్లను అరెస్టు చేశామని ఎస్పీ మహేశ్వరరెడ్డి తెలిపారు. నిందితుల నుంచి ఐదు లక్షల ముప్పై మూడు వేల ఐదు వందల ముప్పై రూపాయల విలువైన నగదు, వెండి, బంగారంతో పాటు ఒక లారీని స్వాధీనం చేసుకున్నామన్నారు. కందిపప్పు, జీడిపప్పులు రవాణా చేసే లారీకి డ్రైవర్లుగా ఉన్న నిందితులు ఆన్లోడింగ్ సమయంలో స్థానికంగా రెక్కి నిర్వహించి దొంగతనం చేస్తున్నట్లు గుర్తించామన్నారు. వివిధ రాష్ట్రాల్లో నూట నలభై దొంగతనాలకు ఈ గ్యాంగ్ పాల్పడ్డారని, శ్రీకాకుళం జిల్లాలో పద్నాలుగు కేసుల్లో నిందితులుగా ఉన్నారని ఎస్పీ తెలిపారు. అయితే పలాస కేసు విషయంలో దొరికిందంతా దొంగ బంగారం అన్నారు. రోల్డ్ గోల్డ్ పోతే ఒరిజినల్ గోల్డ్ అంటూ బాధితులు ఫిర్యాదు చేశారన్నారు. మూడు కేజీలు వెండిపోతే పది కేజీలు వెళ్లిపోయిందంటూ ఫిర్యాదిచ్చారన్నారు. ఇక బాధితులు తప్పుడు ఫిర్యాదులు చేయకుండా నిజాయితీగా ఫిర్యాదు చేయాలని ఎస్పీ సూచించారు.
ఇంతకుముందు అరెస్ట్ అయ్యి మళ్ళీ బయటకు వచ్చారు. సో రెండు వేల ఒకటిలో ఈయన ఫస్ట్ టైం అరెస్ట్ అయ్యి అక్కడ మనకి డెహ్రాడూన్కి సంబంధించిన షేర్ మహమ్మద్ అని ఒక గ్యాంగ్ ఉంటుంది. సో ఆ గ్యాంగ్ మెంబర్స్ మొత్తం ఎయిటీన్ మెంబర్స్ ఉంటారు. అందులో ఈయన ఒక మెంబరు. ఈయన కాకుండా మనకి A two Irfan Ahmed, A three Abdul Gafoor. So వీళ్ళిద్దరూ వచ్చి మనకి ఛత్తీస్గఢ్ రాయ్పూర్ సిటీకి సంబంధించిన వాళ్ళు. సో వీళ్ళ ముగ్గురికి పరిచయం వచ్చి మనకి రాయ్పూర్ జైల్లో అయింది వీళ్ళకి. సో ఎప్పుడైతే అక్కడ అరెస్ట్ అయ్యారు. సో ఈ గ్యాంగ్ ముగ్గురు కలిపి ఇప్పటి వరకు టోటల్గా నూట నలభై అఫెన్సెస్ చేశారు. మొత్తం మనకి ఉత్తరాఖండ్ కావచ్చు, రాజస్థాన్, హర్యానా, ఉత్తరప్రదేశ్, హిమాచల్ ప్రదేశ్ అండ్ ఆంధ్రప్రదేశ్. సో ఈ స్టేట్స్లో కలిపి టోటల్గా ఇప్పటివరకు ఐడెంటిఫైడ్ కేసెస్ వన్ ఫార్టీ ఉన్నాయి. అందులో వాళ్ళు ముప్పై రెండు కేసులు ఆల్రెడీ అరెస్ట్ అయి ఉన్నారు. సో రిమైనింగ్ కేసెస్లో ఇప్పుడు అరెస్ట్ అవుతున్నారు. సో మనకి మిగతా స్టేట్స్ కూడా అది కమ్యూనికేట్ చేయడం జరిగింది. ఇప్పుడు మన శ్రీకాకుళం వరకు సంబంధించి వీళ్ళు టోటల్గా పద్నాలుగు అఫెన్సెస్లో ఏదైతే అఫెన్స్ చేశారో అంటే రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడులో ఒక అఫెన్స్, రెండు వేల ఇరవై నాలుగులో తొమ్మిది అఫెన్సెస్, రెండు వేల ఇరవై ఐదులో నాలుగు అఫెన్సెస్ చేశారు వీళ్ళు. సో దానికి సంబంధించి మనం ప్రాపర్టీ రికవరీ చేసి అరెస్ట్ చేయడం జరుగుతుంది. సో వీళ్ళ ఎంఓ ఏంటంటే బయట స్టేట్ నుంచి ఏదన్నా వేరే స్టేట్కి వెళ్తున్నప్పుడు ఈ కందిపప్పు తూర్దాలు అంటాం కదా, సో ఆ కందిపప్పును తీసుకొని వచ్చి అది అన్లోడ్ చేసి ఇక్కడ నుంచి మళ్ళీ మనకి క్యాషు జీడిపప్పు ఏదైతే ఉందో అది తీసుకొని వెళ్తున్నారు. సో ఇక్కడ కాశీబుగ్గకు వచ్చినప్పుడు ఏంటంటే అది లారీ అన్లోడ్ చేసిన తర్వాత అక్కడ ఒక బైక్లో వెళ్ళి మొత్తం రెక్కీ చేసుకొని ఎక్కడైతే హౌసెస్ లాక్ చేసి ఉందో ఆ హౌసెస్ని చూసుకొని నైట్ టైం వెళ్ళి మనకి ఇక్కడ మనకి డిస్ప్లేలో చేసిన రాడ్స్ లాంటివి యూజ్ చేసి బ్రేక్ చేసి తీసుకుంటున్నారు వాళ్ళు.
ఈ సిమిలర్ అఫెన్స్ అనేది మనకు టోటల్గా వాళ్ళు పర్లాకిమిడి కావచ్చు, రాయపూర్ కావచ్చు, అదర్ స్టేట్స్లో కూడా చేసి ఉంది. సో ఇది ఈ టీంకి సంబంధించి మనకి అడిషనల్ ఎస్పీ శ్రీనివాస్ గారు, కాశీబుగ్గ డిఎస్పీ అప్పారావు గారు అండ్ కాశీబుగ్గ సిఐ గారు అండ్ సిసిఎస్ టీమ్ కూడా సో ఈ అఫెన్స్కి సంబంధించి వీళ్ళు ట్రేస్ చేయడం జరిగింది. ఇందులో ప్రాపర్టీ కూడా ఏదైతే పోయిందో అది ఇంటాక్ట్ ప్రాపర్టీ రికవరీ అయింది. So team has done good work. But media ద్వారా నేను ఒక ఒకటి చెప్పాలనుకుంటున్నాను. సో ఇక్కడ ఎదురుగా డిస్ప్లే చేస్తున్నది ఇది యాక్చువల్గా ఒరిజినల్ గోల్డ్ కాదు ఇది. సో ఇది మనము తెలుగులో గిల్ట్ నగలు అంటాం కదా, సో దానికి సంబంధించింది. సో స్పెసిఫిక్గా ఈ పర్టికులర్ అఫెన్స్లో మనకు కంప్లైంట్ వచ్చినప్పుడు ఏం చెప్పారంటే, మాకు ఒక దొంగతనం జరిగింది, మా దగ్గర గోల్డ్ తొమ్మిది తులాల గోల్డ్ పోయిందన్నది కంప్లైంట్. సో ఎప్పుడైతే మనం ఈ గ్యాంగ్ని పట్టుకొని ఇంటాక్ట్ ప్రాపర్టీ రికవరీ చేశామో అప్పుడు ఇది చెక్ చేయించినప్పుడు ఇది యాక్చువల్గా గోల్డ్ కాదు, ఇది గిల్ట్ గోల్డ్ అని చెప్పి తెలిసింది. సో మనం కంప్లైంట్ని క్రాస్ చేసినప్పుడు then వాళ్ళు అగ్రి అవుతారు. సో మేము ఇది గిల్ట్ నగలే, మేము కంప్లైంట్ ఇట్లా ఇచ్చామని చెప్పి చెప్తారు. సో దానికి సంబంధించి మన రిక్వెస్ట్ ఏంటంటే, అలా చేయడం అన్నది మనకు కొంచెం ప్రాబ్లమ్స్ అనేది క్రియేట్ చేస్తుంది. ఎందుకంటే ప్రాపర్టీ రికవరీస్లో కావచ్చు, లేదంటే వేరే లీగల్ కాంప్లికేషన్స్ కావచ్చు, కొన్ని క్రియేట్ అవుతున్నాయి. The other offence also ఈ ninety by twenty five offence ఏదైతే ఉందో, వీళ్ళు సిల్వర్ పది కిలోలు పోయిందని చెప్పి కంప్లైంట్ ఇస్తారు. బట్ యాక్చువల్గా పోయిందైతే త్రీ కిలోసే. సో పోయిన దానికన్నా ఎక్కువ ప్రాపర్టీ పోయిందని చెప్పి కంప్లైంట్ ఇవ్వడం. సో ఇది కూడా మనం కంప్లైనెంట్స్ తోటి మాట్లాడినప్పుడు వాళ్ళు కూడా అగ్రి అవుతారు. సో వాళ్ళను కూడా మనం మెజిస్ట్రేట్ దగ్గరికి తీసుకొని వెళ్ళి లీగల్ ప్రొసీజర్ ప్రకారం అవన్నీ చేయడం జరిగింది. సో మీడియా ద్వారా పబ్లిక్ మన రిక్వెస్ట్ ఏంటంటే, ఏదన్నా దొంగతనం జరిగినప్పుడు యాక్చువల్గా మనకి ఏ దొంగతనం అయితే జరిగిందో అది చెప్తే మనకు కొంచెం ఈజీగా ఉంటుంది పోలీస్ సైడ్ నుంచి కూడా. అండ్ వాటిని ఏదన్నా మనం దొంగలను పట్టుకున్నప్పుడు కానీ రికవరీ చేయడం కానీ ఈజీగా ఉంటుంది. సో ఎవరిని ఇబ్బంది పెట్టాలని కాదు కానీ బట్ ఇలా చేసినప్పుడు మాత్రం మనకి చట్ట ప్రకారం కంప్లైనెంట్స్ పైన కూడా మనం చర్యలు తీసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ పాత ఐపీసీ అయితే వన్ ఎయిటీ టూ సెక్షన్ ఉంటుంది. అండ్ కొత్త బిఎన్ఎస్ చట్టం ప్రకారం మనకి section two one two, section two one seven and other sections are there. So ఆ సెక్షన్స్ ప్రకారం ఫాల్స్ కంప్లైంట్ ఇచ్చినా, ఫాల్స్ ఇన్ఫర్మేషన్ ఇచ్చినా కూడా వాళ్ళపైన కూడా మనం కేసెస్ రిజిస్టర్ చేయొచ్చు. సో మనకి పబ్లిక్కి రిక్వెస్ట్ ఏంటంటే, ఏదన్నా ఒక అఫెన్స్ జరిగినప్పుడు అక్కడ నిజంగా ఏం జరిగిందో అది చెప్పండి. సో that మన పోలీస్ వైపు నుంచి కూడా హండ్రెడ్ పర్సెంట్ దానికి ఎఫర్ట్స్ పెట్టి దాన్ని ట్రేస్ చేయడం అనేది జరుగుతుంది. Thank you.
Sir, ఈ పర్టికులర్ కేసులో పెట్టారా సార్ కేసు వాళ్ళ మీద?
అది మీకు అప్డేట్ చేస్తాను అండి. సో ఆల్రెడీ మెజిస్ట్రేట్ దగ్గరికి తీసుకువెళ్ళాము. సో అక్కడ మెజిస్ట్రేట్ దగ్గర వన్ సిక్స్టీ ఫోర్ స్టేట్మెంట్స్ అన్నీ చేయించాము. సో మెజిస్ట్రేట్స్ దగ్గర అది పర్మిషన్స్ అన్నీ తీసుకొని లీగల్గా అది కంప్లీట్ చేస్తాము. పోయింది ఒక ఒక గ్రాము, ఇది కూడా వన్ గ్రామ్ గోల్డ్ అనే అంటారు ఇక్కడ లోకల్గా శ్రీకాకుళంలో. సో వాళ్ళు చెప్పిన నైన్ తులాస్ కంప్లీట్గా గిల్ట్ గోల్డే. సో కంప్లీట్గా గోల్డే పోయింది. సో యాక్చువల్ గోల్డ్ పోయింది ఒక గ్రామే.
సార్, యాక్చువల్లీ గోల్డ్ దొంగతనానికి సంబంధించి ఒక పది తులాలు పోతే సగమే రికవరీ ఉంటుందని జనాలకు మామూలు టాక్ ఉంటుంది. ఆ ఆ యాంగిల్లోనే డబల్ చెప్తున్నారా ఏంటి సార్ అసలు?
సి సగం రికవరీ ఉంటుంది, ఫుల్ రికవరీ ఉంటుంది అనేది దొరికే దొంగను బట్టి ఉంటుంది. ఓకే, సో ఫర్ ఎగ్జాంపుల్ ఇందులో కొన్నిట్లో రికవరీ ఫుల్ రికవరీ ఉంది, కొన్ని అఫెన్సెస్లో రికవరీ లేదు. ఎందుకంటే వాడు దొంగ ఎప్పుడు రెండు వేల ఇరవై మూడులో జరిగిన అఫెన్స్ని ఇప్పుడు గోల్డ్ రికవరీ అంటే మనకు అన్ని అన్నిసార్లు పాసిబిలిటీ ఉండకపోవచ్చు. సో మనకు దొరికే దొంగ ఎవడు, వాడు దాన్ని ఎలా డిస్పోజ్ చేశాడు ఆ ప్రాపర్టీని, వాడు ఏదైనా బ్యాంక్లో తాకట్టు పెట్టాడా, లేదంటే ఎక్కడైనా ఫైనాన్స్కి తాకట్టు పెట్టాడా, లేదంటే దాన్ని వాడు పర్సనల్గా యూజ్ చేసేసుకున్నాడా, క్యాష్ చేసుకున్నాడా అన్న దాన్ని బట్టి మనకు రికవరీస్ అన్నవి ఉంటాయి. సో ఇప్పుడు అంత రికవరీ ఆఫ్ అవుతుంది, ఫుల్ అవుతుంది అని చెప్పి దాన్ని బట్టి మనం ఫాల్స్గా ఇస్తామని అంటే అది కూడా కరెక్ట్ కాదు కదా. సో మీరు ఇప్పటివరకు చూసి ఉంటారు మన దగ్గర రికవరీస్ అనేది almost eighty percent ninety percent వరకు ఉంటుంది ఏ అఫెన్స్లో అయినా కూడా. సో మ్యాక్సిమం ఎఫర్ట్స్ అనేది పెడుతున్నాం. సో కొన్ని కొన్ని అవ్వచ్చు, కొన్ని కొన్ని అవ్వకపోవచ్చు, బట్ అది కారణం కాకూడదు మనం అబద్ధపు కంప్లైంట్ ఇవ్వడానికి.
సార్, అయితే వీళ్ళు ఏంటి సార్, వీళ్ళు మోటార్ ఫీల్డ్లో ఉండి ఇలా చేస్తుంటారా నైట్?
నో, ఇతను డ్రైవర్, వెహికల్ డ్రైవర్, లారీకి డ్రైవర్. సో అక్కడ నుంచి కందిపప్పు ఇలాంటి లోడ్ తీసుకొని వచ్చి ఇక్కడ అన్లోడ్ చేస్తారు. ఇక్కడ నుంచి జీడిపప్పు అనేది తీసుకెళ్ళడం జరుగుతుంది. సో వీళ్ళకి రెండు వేల ఇరవై ఒకటి నుంచి అలవాటు ఉంది. ఆల్రెడీ ముప్పై రెండు కేసులు ఛత్తీస్గఢ్లో ఒకసారి అండ్ ఉత్తరాఖండ్లో ఒకసారి అరెస్ట్ అయ్యారు. వీళ్ళందరికీ హెడ్ వచ్చేసి మనకి షేర్ మహమ్మద్ అన్న పర్సన్, ఆయన డెహ్రాడూన్ ఉత్తరాఖండ్లో ఉంటారు. సో ఈ ఇన్ఫర్మేషన్ అంతా కూడా మనం అక్కడ పోలీసుకు కూడా కమ్యూనికేట్ చేయడం జరిగింది. సో వాళ్ళు కూడా వీళ్ళని పీటీ వారెంట్స్ కనెక్ట్ చేసి తీసుకొని వెళ్తారు.
ఈ గ్యాప్లో లోడింగ్ అన్లోడింగ్ గ్యాప్లో
సో ఆ డీటెయిల్స్ మీకు కేస్ బై కేస్ అనేది మీకు ప్రెస్ నోట్లో ఇచ్చేస్తారు.
సార్, కంప్లైంట్ దారుడే ఎక్సెస్ ఎక్సెస్ చెప్పేటప్పుడు మరి అది రికవరీ చేసేటప్పుడు కూడా ఇబ్బందే కదా.
పడుతున్న బైక్సే. ఈ స్పెసిఫిక్ దాంట్లో ఏంటంటే ఆ క్యాషు షాప్ ఓనర్ ఎవరైతే ఉన్నారో ఆ ఫ్యాక్టరీ అతను అతని బైక్ని యూజ్ చేశారు.
సార్, సీసీగూడెం మండలంలో
సార్, ఇప్పుడు దొంగతనాలు జరిగిన తర్వాత రికవరీ చేస్తున్నారు, బాగానే ఉంది. దొంగతనాలు జరగకముందు అసలు పోలీసింగ్ అనేది పూర్తిగా నిర్వీర్యమైందని భావించవచ్చా?
మీరు రెండు వేల ఇరవై మూడు, రెండు వేల ఇరవై రెండు, రెండు వేల ఇరవై నాలుగు, రెండు వేల ఇరవై ఐదు ఎన్ని కేసెస్ రిపోర్ట్ అయినాయి, ఎన్ని ఎంత ప్రాపర్టీ పోయింది, ఎంత రికవరీ అయింది అనేది మీరు అన్నీ చూడొచ్చు. సో గ్రేవ్ అఫెన్స్లు ఏవైతే ఉన్నాయో ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ తగ్గాయి. సో లాస్ట్ ఎయిట్ మంత్స్లో చూసుకుంటే నాన్ గ్రేవ్ కేసెస్ అంటే చిన్న చిన్న అఫెన్స్లు ఏవైతే ఉన్నాయి, పదివేలు, ఇరవై వేలు, ముప్పై వేలు ఇలాంటి చిన్న చిన్న అఫెన్స్లు ఏవైతే ఉన్నాయో అవి కొంచెం రిపోర్ట్ అయిన మాట వాస్తవం. సో అది లాస్ట్ ఇయర్తో కంపేర్ చేసుకుంటే ఇయర్ త్రీ పర్సెంట్ పెరిగింది. సో దానికి కూడా మనం ఏం చేస్తున్నామంటే ఆ అఫెన్సెస్ని అనాలిసిస్ చేసినప్పుడు పక్కన వ్యక్తి తెలిసిన వ్యక్తి కావచ్చు, లేదా వాళ్ళ ఫ్రెండ్ కావచ్చు, ఫ్యామిలీ మెంబర్ కావచ్చు, లేదా వాళ్ళ పిల్లలు కూడా దొంగతనాలు చేసిన కొన్ని ఇన్సిడెంట్స్ ఉన్నాయి. సో అవన్నీ ఏంటంటే పోలీస్ అక్కడ ఉండి వాటిని ఆపడం అనేది కష్టం, ఎందుకంటే విత్ ఇన్ the family జరుగుతాయి కాబట్టి, అది తెలిసిన వాళ్ళ ద్వారా జరుగుతాయి కాబట్టి. ఎవరైతే బయట నుంచి అదర్ స్టేట్ నుంచి కావచ్చు, లేదంటే ఇక్కడ రెగ్యులర్గా దొంగతనాలు చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించి శ్రీకాకుళం వరకు హండ్రెడ్ పర్సెంట్ ప్రివెంటివ్ స్టెప్స్ అనేది తీసుకుంటున్నాం. ఒకటి మనకి బీట్ సిస్టమ్ కావచ్చు, రెండు వాళ్ళపైన సస్పెక్ట్ షీట్స్ ఓపెన్ చేసి వాళ్ళపైన సర్వేలెన్స్ పెట్టడం కావచ్చు, ఆర్ వేరే స్టేట్స్లో కానీ లేదా ఎక్కడైనా కానీ వాళ్ళు ఏదైనా అఫెన్సెస్ చేస్తున్నారని తెలిసినప్పుడు ఆ ఇన్ఫర్మేషన్ తీసుకొని ఫింగర్ ప్రింట్స్ కావచ్చు, వాళ్ళ డిజిట అదర్ ఏవైతే మనకు బయలాజికల్ థింగ్స్ ఉంటాయో అవన్నీ తీసుకొని అండ్ జైల్ రిలీజ్ మానిటరింగ్ అనేది కూడా ప్రాపర్గా జరుగుతుంది. సో హండ్రెడ్ పర్సెంట్ మీరు నేను చెప్పడం కాదు కానీ స్టాటిస్టిక్స్.
కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పడగొట్టాలని బిల్డర్లు, పారిశ్రామికవేత్తలు తమను కోరుతున్నారన్న దుబ్బాక బీఆర్ఎస్ ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి వ్యాఖ్యలపై పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆయన వ్యాఖ్యల వెనుక కేసీఆర్ ఉన్నారని ఆరోపించారు. ప్రభాకర్ రెడ్డి వ్యాఖ్యలను ప్రభుత్వాన్ని పడగొట్టే కుట్రగా భావిస్తున్నామని కాంగ్రెస్ నేతలు, మంత్రులు మండిపడ్డారు. విచారణ జరిపి చర్యలు తీసుకునే దిశగా ఆలోచిస్తామని పేర్కొన్నారు. కొనుగోలు చేయటానికి కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఏమైనా సంతలో వస్తువులా అని మహేష్ కుమార్ గౌడ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. చోటామోటా కాంట్రాక్టర్లు కూల్చితే కూలే ప్రభుత్వం కాదని, ఇలాంటి వాటికి భయపడబోమని తేల్చి చెప్పారు. ప్రజల నుంచి తమకు సంపూర్ణ మద్దతు ఉందన్నారు. కొత్త ప్రభాకర్ రెడ్డి కేసీఆర్ ఆత్మ అని, ప్రభుత్వాన్ని కూల్చే కుట్రలో భాగంగానే ఆయన ఈ వ్యాఖ్యలు చేశారని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. కేసీఆర్, కేటీఆర్ సూచనలతోనే ప్రభాకర్ రెడ్డి ఈ వ్యాఖ్యలు చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. తమ ప్రభుత్వంపై తొలి నుంచి కూడా కుట్రలు జరుగుతూనే ఉన్నాయని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. ప్రభాకర్ రెడ్డి ఈ మధ్య జ్యోతిష్యం కూడా చెబుతున్నారని ఎద్దేవా చేశారు.
ఇది కొత్త ప్రభాకర్ రెడ్డి గారి వారి సొంత ఆలోచన కాదు. కొత్త ప్రభాకర్ రెడ్డి గారు అంటే కేసీఆర్ గారి ఆత్మ. కేసీఆర్ గారి నోట్లో నుంచి ఏ మాట రావాలనో అది కొత్త ప్రభాకర్ రెడ్డి గారి మా నోట్లో నుంచి వచ్చే మాట. దానికి ఉదాహరణ ఉంది. ఆనాడు కేసీఆర్ గారు పార్లమెంటు సభ్యుడిగా రాజీనామా చేస్తే ఆ సీటుని కొత్త ప్రభాకర్ రెడ్డి గారికి ఇచ్చారు బై ఎలక్షన్లో. కేసీఆర్ గారి అసెంబ్లీ ఏదైతే ఏ కాన్స్టిట్యున్సీ ఉండేది కేసీఆర్ గారిది, గజ్వేల్ కాన్స్టిట్యున్సీకి ఇన్ఛార్జ్ ఎవరండి? కొత్త ప్రభాకర్ రెడ్డి గారు. అంటే కొత్త ప్రభాకర్ రెడ్డి గారు కేసీఆర్ గారి ఆత్మ అని చెప్పటానికి ఇంకొక నిదర్శనం అవసరంలా. ఏదైతే ఆనాడు కేసీఆర్ గారి ప్రభుత్వం, టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఏవైతే ప్రభుత్వ భూములు కొల్లగొట్టారో, పేదవాడి భూములు కొల్లగొట్టారో, ఏ భూభారతి ద్వారా అయితే ఆ భూములన్నీ మళ్ళీ తిరిగి వెనక్కి వస్తున్నాయని భయ ఆందోళనకి గురిగై గురైన వారి తొత్తులు, ఆ పింక్ కలర్ షర్ట్ వేసుకున్న రియాలిటీ వాళ్ళు భయభ్రాంతులు చెంది అక్రమంగా సంపాదించిన ఆస్తి ఈ భూభారతి చట్టం ద్వారా అక్రమంగా దోచుకున్న ఆస్తి ఈ భూభారతి చట్టం ద్వారా తిరిగి ప్రభుత్వం తీసుకుంటుందని వారి గుండెల్లో రైళ్లు పరిగెత్తి
అంటే ఈ కామెంట్స్ కూడా
అంటే ఫోరెన్సిక్
ఎంత ఏదైనా
ఈ కామెంట్స్ కూడా
ఫోరెన్సిక్ ఆడిట్లో
ఎన్ని ఎన్ని కోట్లు ఖర్చైనా ఎమ్మెల్యేలని పశువులలాగా, సంతలో పశువుల్లాగా మీరు కొని కాంగ్రెస్ పార్టీని, ప్రజల ఎన్నుకున్న ఇందిరమ్మ ప్రభుత్వాన్ని కూలగొట్టండి అని కేసీఆర్ గారి సూచనల మేరకే, కేసీఆర్ గారి ఆచో ఆలోచనల మేరకే, కేసీఆర్ గారి ఆత్మలో ఉన్నదానిని మేరకే ఈ కొత్త ప్రభాకర్ రెడ్డి గారు నిన్న మాట్లాడారు అనటానికి ఇంతకంటే నిదర్శనమేమీ అక్కరలేదు.
కేసీఆర్ చేయించాడా సార్?
ఎట్లా సార్ మీరు ఏం యాక్షన్ ఏమి ఉంటుంది సార్ మీరు?
అయితే యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఉండే కాంగ్రెస్ కార్యకర్తలు, కాంగ్రెస్ని అభిమానించిన వాళ్ళు మొన్న ఎన్నికల్లో
ఆయన మాటలు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
డ్రగ్స్, బెట్టింగ్ యాప్స్, మహిళలపై దాడులపై పోలీసులు ఉక్కుపాదం మోపాలి ఎమ్మెల్యే దేవా. వరుస దొంగతనాలకు పాల్పడుతున్న అంతర్రాష్ట్ర దొంగల ముఠాను సిక్కోలు జిల్లా పోలీసులు పట్టుకున్నారు. డోర్నకల్ నియోజకవర్గ వ్యాప్తంగా రాత్రి వచ్చిన అకాల వర్షానికి నేల కొరిగిన వరి పంట, తడిసిన ధాన్యం. డెబ్బై వేలు లంచం తీసుకుంటూ ఏసీబీకి చిక్కిన అధికారి. బీఆర్ఎస్ ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి వ్యాఖ్యల వెనుక కేసీఆర్.